కాదు, దేశంలో ఏ వ్యవసాయ కళాశాల అయినా లేదా ఏ విశ్వవిద్యాలయమైనా ఏ పాఠశాల అయినా కూడా ఒక 75 ఏళ్ళు లేదా ఒక 100 ఏళ్ళు పూర్తి చేసుకున్నప్పుడు ఒకసారి మదింపు చేసుకుంటే బాగుంటుంది. ఆ కళాశాల నుంచి ఎవరెవరు ఏ స్థాయికి వచ్చారంటే ముందు తరాలకు ప్రేరణగా నిలుస్తుందనే ఉద్దేశంతో బాపట్ల కళాశాల 1945లో ఏర్పడింది. 75 సంవత్సరాలు 2020లో పూర్తి చేసుకుంది. కోవిడ్ కారణంగా ఈ ప్లాటినం జూబ్లీ జరగాల్సి ఉంది, అందువల్ల జరగలేదు. అందువల్ల ఏంటంటే ఈ నేపథ్యంలో ఈ 75 ఏళ్ల ప్లాటినం జూబ్లీ కార్యక్రమాన్ని ఏదో రకంగా ఇక్కడి నుంచి దాదాపు ఈ 75 ఏళ్లలో 7,000 మంది విద్యార్థులు బయటకు వచ్చారు. ఈ 7,000 మంది విద్యార్థుల్లో అనేక మంది శాస్త్రవేత్తలు అన్ని రాష్ట్రాల్లో పనిచేశారు. జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో పేరొందారు. అదేవిధంగా వ్యవసాయ విస్తరణ, బోధన, పరిశోధన వీటిల్లో కూడా పనిచేశారు. ఇక సివిల్స్ రంగంలో అయితే మనం ఆకాశం హద్దని చెప్పొచ్చు. అది ఐఏఎస్ మొదలుకొని దాదాపు అన్ని సర్వీసుల్లో కూడా ఇక్కడ చదివిన విద్యార్థులు ఉన్నారు. వాళ్ళు చాలా ఉన్నత స్థాయికి ఎదిగారు. ఇక అదే కాకుండా ఈ కళా, సాంస్కృతిక, ముఖ్యంగా ప్రసార రంగాలు, ప్రభుత్వ ప్రసార రంగాలు, ఆకాశవాణి, దూరదర్శన్లో కూడా ఏడీజీ క్యాడర్కి ఎదిగిన వాళ్ళు ఉన్నారు. అందువల్ల ఈ తరానికి వారి యొక్క సేవలను గుర్తు చేసే ఉద్దేశంతో లేదా ఆశావాహ దృక్పథంతో ప్రేరణగా నిలిచారు, వీళ్ళంతా మార్గదర్శకంగా నిలిచారు అనే చెప్పే ఉద్దేశంతో, చరిత్రని రికార్డ్ చేసిన ఉద్దేశంతో తలపెట్టాం. అదేదో ఒక్కరితో గోపీచంద్ అని కాదు, కానీ గోపీచంద్తో పాటు చాలామంది సహాయపడ్డారు. పుస్తకం తేయటానికి ఇప్పుడు సహకారం, సమాచారం అందించిన వాళ్ళందరూ, అదేవిధంగా దాన్ని క్రోడీకరించి చేసిన వాళ్ళు రత్న సుధాకర్ గారు కానీ, జర్నలిస్ట్ మిత్రులు అమరయ్యతో పాటు చాలామంది ఉన్నారు. అందువల్ల ఇది ఒక్కరితో అయ్యే పని కాదు, సమిష్టి కృతి ఫలితం. వీళ్ళందరి యొక్క కృషి వల్ల అనుకున్న దానిలో కొంతవరకు విజయవంతం కాగలిగామని చెప్తున్నా. ప్రధానంగా ఏం